ఈరోజు టాపిక్ బ్రెయిన్ గురించి, అంటే బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం కదా.
అవును.
ఫస్ట్ బ్రెయిన్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటండి?
ఒకటమ్మా, అంటే కొన్ని పుట్టుకతోనే వచ్చే సమస్యలు ఉంటాయి.
ఉమ్,
కొన్ని వయసు మీద పడ్డాక వస్తాయి.
ఉమ్,
కొన్ని మనం అలా అంటే మనకి మన జీవన శైలి వల్ల వచ్చే ప్రమాదాల వల్ల డ్యామేజ్ వస్ వస్తూ ఉంటాయి.
ఉమ్,
సో పుట్టుకతోని మనం మాట్లాడుకుంటే చిన్నపిల్లలకి చాలామందికి ఇప్పుడున్న పొల్యూషన్కి కానీ ఇప్పుడున్న జీవనశైలికి కానీ పుట్టడమే డిఫెక్టివ్గా పుట్టడం అనేది జరుగుతూ ఉంది.
ఉమ్.
ఎస్పెషలీ ఆటిజం లాంటి కేసెస్, అంటే ఆటిజం అంటే వాళ్ళ బ్రెయిన్లో డెవలప్మెంట్స్ చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే
ఆక్సిజన్ సరిగా అందక రకరకాలుగా వాళ్ళకి ఏమవుతుందంటే బ్రెయిన్లో డెవలప్మెంట్స్ లేక తల్లిదండ్రులను కూడా గుర్తుపట్టడం కష్టము, సమాజంలో వాళ్ళు మింగిల్ అవ్వడం కష్టం.
ఓకే.
సో అలాంటి సమస్యలు ఉన్నాయి. తర్వాత సెరిబ్రల్ పాల్సీ అని ఒక కండిషన్ ఉంది.
ఉమ్,
దానివల్ల వాళ్ళకు ఏదో ఒక రకమైన శరీర వైకల్యం అనేది, అంటే మానసికంగా కరెక్ట్గానే ఉంటారు కానీ శరీరంలో ఏదో ఒక వైకల్యం రావడం అనేది, అంటే నడవ నడక కానీ లేకపోతే నెక్ హోల్డింగ్ కానీ రకరకాలుగా మా శారీరకంగా వై అంగవైకల్యం ఏదో ఒకటి రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అలా ఇంకా చాలా ఉంటాయి చిన్నపిల్లల్లో మనకి. ఎస్పెషల్లీ మానసికంగా అయితే ఆటిజము, ఏడిహెచ్డి ఇవన్నీ కామన్ డిసార్డర్స్.
ఉమ్. కానీ డాక్టర్ గారు, గర్భస్థ శిశువుగా తీసుకుంటే కనుక బ్రెయిన్ ఎదగలేదు అని అంటూ ఉంటారు కదా, అంటే ఎటువంటి కండిషన్లో అటువంటి ప్రాబ్లం వస్తుందండి?
అవును, జెనెటిక్ డిఫెక్ట్స్ ఇప్పుడు చాలామంది చూసుకుంటే మనకి సేమ్ బ్లడ్ లైన్ అంటే సేమ్ రిలేషన్లో మ్యారేజెస్ అవ్వడం, మేనరికాల వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే ఓకే. మేనరికాలు. ఉమ్,
అండ్ అలాగే ఇప్పుడు కొంతమందికి జీవనశైలికి అంటే రక స్మోకింగ్ కానీ ఆల్కహాల్ ఇలాంటివి లేదా ఫుడ్ జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి కూడా బర్త్ డిఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
సో చాలామంది మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడున్న స్టడీస్ ప్రకారం స్మోకింగ్ ఎక్కువ చేస్తున్న లేడీస్ కానీ లేకపోతే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కువ స్మోకింగ్ చేయడం వల్ల లేదా వీళ్ళు ఆల్కహాల్ ఉండడం వల్ల అలా కూడా బర్త్ డిఫెక్ట్స్ అనేవి రావడం చాలా సర్వసాధారణం.
ఓకే. మరి మధ్య వయసు వాళ్ళకి ఎటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి?
మధ్య వయసులో అంటే ఇప్పుడు ఉన్న పని ఒత్తిడి అంటే జీవన విధానాలు బాగా మారిపోయాయి. సో స్ట్రెస్ ఎక్కువైపోయింది, దానివల్ల యాంగ్జైటీ ఇవన్నీ మానసిక సమస్యలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి మనం.
ఉమ్,
అలాగే శారీరకంగా కూడా చూసుకుంటే వాళ్ళకి స్ట్రోక్లు వస్తూ ఉన్నాయి. అంటే ఓవర్ స్ట్రెస్ వల్ల లేదా బ్లడ్ ప్రెషర్ వల్ల వాళ్ళకున్న అడిక్షన్స్ అంటే ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా, డ్రగ్స్ వీటి వల్ల బ్రెయిన్ స్ట్రోకులు రావడము అండ్ బాడీలో టూ మచ్ టాక్సిన్స్ బాగా ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల బ్రెయిన్ ట్యూమర్స్, బ్రెయిన్ క్యాన్సర్లు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
ఉమ్,
మధ్య వయసులో కూడా చాలా వస్తున్నాయి. సో మానసిక సమస్యలు కూడా స్ట్రెస్, యాంగ్జైటీ అయితే చాలా కామన్ అయిపోయింది.
ఉమ్,
అండ్ దాంతోపాటు ఇంకా విపరీతంగా మనం చూసుకుంటే ఇంకా higher level of mental health conditions కూడా మనం చూస్తూ ఉన్నాం. సీజోఫ్రీనియా లాంటివి, లేని ఊహించుకోవడము ఇలాంటివి ఎన్నో అవుతూ ఉన్నాయి.
ఉమ్.
సో మానసిక సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి, అలాగే శారీరకంగా కూడా డ్యామేజెస్ అవుతూ ఉన్నాయి.
ఓకే.